Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
Janajwala News, Andhra Pradesh Union of Working Journalists APUWJ కార్యాలయం ప్రెస్ క్లబ్ లో 2006 జనవరి 5 సోమవారం ఉదయం గ్రామీణ వైద్యుల జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నర్రా సునీత ఆధ్వర్యంలో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఉత్తమ దర్శకులు వెంకటరమణ పసుపులేటి గారికి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ ప్రెస్ మీట్.
కదా ఉన్నది కూడా ఉపయోగం లేని పరిస్థితి. ఆ పదవి గుట్టిగా అలా మిగిలిపోతుంది. ఇప్పుడు వరకు జరుగుతున్నదంతా కూడా అదే. అలా కాకుండా కులానికో ఏదో రికమెండేషన్కో అర్హత కాకుండా దీనికి సరైనటువంటి పదవి ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా, ఎందుకంటే మా పసుపులేటి వెంకటరమణ గారు హైదరాబాదులో అన్ని కార్డులు కలిగి అన్ని రచయితగా, అదేవిధంగా దర్శకుడిగా, నిర్మాతగా అనేక రంగాల్లో ఒక దాసరి గారి తర్వాత అంతటి అన్ని రంగాల్లో అవకాశం ఉన్నటువంటి వ్యక్తి మన పసుపులేటి వెంకటరమణ గారు. ఆయన గారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కోసం ఆంధ్రప్రదేశ్లోనే మన విజయవాడ బేసిక్ చేసుకొని ఆయన ఒంగోలు పట్టణం అయినప్పుడు కూడా విజయవాడ వాసిలాగా ఉంటూ ఇక్కడ అనేక సినిమాలు తీస్తున్నటువంటి వ్యక్తి. ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వంటి ఆర్టిస్టులందరూ కూడా అవకాశం కల్పించారు, అనేక మందిని డెవలప్ చేశారు. ఈ రోజున వాళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద సినిమాల్లో వెలుగొందుతున్నారు. అలాంటి మహానుభావుడు చంద్రబాబు గారి కోసం, ఆయన ప్రభుత్వం కోసం, ఆయనకున్నటువంటి విజన్ కోసం ఆయన చాలా కష్టపడుతున్నారు. ఈయన గారు 1999లో, 2000లో ఆయన మీద ఒక బుక్ రాశారు, బయోపిక్ బుక్. ఆయన చేతే ఆవిష్కరించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా 2000లో, 2025లో కూడా నాటకాలు ప్రతి సంవత్సరం కూడా ఆడిస్తున్నారు. 1,00,000 రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అందరూ కూడా ఎక్కడో కలెక్షన్ చేసి డొనేషన్స్ తీసుకొచ్చి ఇచ్చినటువంటి డబ్బులు కాదు, ఆయన సొంతంగా డబ్బులు తీసేసి ఇస్తున్నారు. ఇవాళ లక్షలాది రూపాయలు కాదు, ఒక రకంగా చెప్పాలంటే కోటి రూపాయలు దాటింది. అన్ని డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి పసుపులేటి వెంకటరమణ గారు. ఆయనలో అన్ని రకాల టాలెంట్స్ ఉన్నాయి, అనేక మందిని డెవలప్ చేస్తున్నారు. ఒక సిఫా సంస్థను పెట్టేసి ఇవాళ 1000 మంది ఆర్టిస్టులను కలిగేసి ఆయన చెబితే ఇవాళ అందరం కూడా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఒక ధర్మచక్రం అని మూవీ తీశారు. చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి మొత్తం బయోపిక్గా తీసినటువంటి మూవీ ధర్మచక్రం. ఆ మూవీలో 5 పాటలు రాశారు. వెన్నుపోటు అని అందరూ అంటుంటారు. ఆ వెన్నుపోటుకు సంబంధించి దాని గురించి చాలా విశ్లేషణతో కూడినటువంటి పాటను రాశారు. ఆ పాటను వింటే ప్రతి ఒక్కడు కూడా ఇంకొకసారి జీవితంలో కూడా వెన్నుపోటుని ఇంకొకసారి మాట్లాడటానికి వీల్లేని విధంగా ఆయన రాశారు. హ్యాట్సాప్. అలాంటి పాటలు దరిదాపు 6 పాటలు రాసి రికార్డ్ చేసి షూటింగ్ చేసి ఈ రోజున ధర్మచక్రం సినిమా ఎడిటింగ్లో ఉంది, త్వరలో డబ్బింగ్ అయ్యి రిలీజ్ కావటానికి ఉంది. అంతేకాదండి, దాని యొక్క ఆడియో ఫంక్షన్ కూడా నర్రావారి పాలెంలో, అంటే మన చంద్రబాబు గారు నాయుడు గారి యొక్క సొంత ఊర్లోనే దాని యొక్క ఆడియో ఫంక్షన్ పెట్టాలన్న ఆలోచన కూడా ఉంది. మీకు ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు గారు అంటే ఆయనకున్నటువంటి విజ్ఞత అలాంటిది. మేము చూస్తున్నాం, గత 30 సంవత్సరాలుగా ఆయనతో పాటు మేము కలిసి తిరుగుతున్నాం. ఆయనకి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ఆలోచన, ఆయన యొక్క విజను ఈయన గారికి చాలా ఇష్టం. దానికోసం ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చారు. అలాంటి మనిషి ఈ రోజున మన యొక్క ఎఫ్డీసీకి కరెక్ట్ సూటబుల్ పర్సన్. ఈ కూటమి ప్రభుత్వంలో ఆయన గిట్ట మనం ఒకవేళ సెలెక్ట్ చేయగలిగితే ఒక స్టేజీ ముందుకెళ్ళుద్ది. ఎఫ్డీసీ అంటే ఎలా ఉంటుంది, ఎఫ్డీసీ అంటే జనాలకి ఎలా అందుబాటులో ఉంటుంది అని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మన యొక్క పసుపులేటి వెంకటరమణ గారు చేస్తారని మేము అందరం కూడా భావిస్తున్నాం. అంతేకాదండి, మా యొక్క జాతీయ గ్రామీణ వైద్యుల యొక్క మన పార్టీ నుంచి కూడా మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పసుపులేటి వెంకటరమణ గారికి ఇవ్వాలని మరీ మరీ మేము అందరం కూడా కోరుతున్నాం. Thank you అండి.
మిత్రులందరికీ, నా తోటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. నా పేరు నర్రా సునీత, గ్రామీణ వైద్యుల నేషనల్ పార్టీ ప్రధాన కార్యదర్శిని. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని పసుపులేటి వెంకటరమణ సార్ అర్హులని, ఆయనకి ఆ పదవి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. గత 4 దశాబ్దాలుగా ఆయన సినీ ఇండస్ట్రీలో కళామ తల్లిని నమ్ముకొని ఎన్ని సేవలో చేస్తున్నారు. ఈ సేవలన్నిటినీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి వెళ్ళి ఆయనకి ముఖ్యంగా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి.